లక్ష్మి గారు, ఇప్పుడు దశమిలో తొమ్మిది రోజులు పూజ చేయగలిగితే చాలా మంచిదండి. కానీ ఈ వర్కింగ్ ఉమెన్ వీళ్ళంతా కూడా తొమ్మిది రోజులు పూజ చేయలేకపోతే కనుక వాళ్ళు ఎన్ని రోజులు పూజ చేసుకుంటే మంచిది? అంటే తొమ్మిది రోజుల ఫలితం వస్తుంది వాళ్ళకి.
అంటే మీరు చెప్పినట్టు కాలమాన పరిస్థితులను బట్టి తొమ్మిది రోజులు చేసుకోవటం అనేటటువంటిది ఉత్తమమైనటువంటిది. మాకు సమయం లేదు అనుకున్నప్పుడు సప్తరాత్రులు చెప్పారు. సప్తరాత్రులు, ఆ సప్తరాత్రులు కూడా కుదరనప్పుడు తర్వాత పంచమి నుంచి చెప్పారు. ఆ పంచమి నుంచి కూడా మాకు కుదరదండి, అప్పుడు ఐదు రోజులు అవుతుంది, పాంచరాత్రం అవుతుంది. అలా కూడా మాకు కుదరదండి అనుకున్న పక్షంలో ఏం చేస్తారంటే త్రిరాత్ర వ్రతం అని చేస్తారు. ఆ రోజు సప్తమి, అష్టమి, నవమి ఈ మూడు రోజుల పాటు అమ్మవారి ఆరాధన అలా కూడా చేసుకోవచ్చు. ఈ మూడు రోజుల పాటు చేసుకుని ఆ తర్వాత దశమి రోజున చేసుకునేటటువంటిది అమ్మవారికి విశేషంగా పూజ అన్నమాట. అది పూజ చేసేటప్పుడు కూడా ఇంట్లో పూజ చేసుకుంటున్నాము, మరి దేవాలయాల్లో కూడా చేయించుకోవాలా లేకపోతే ఇంట్లోనే చేసుకోవాలా, ఇంట్లో చేసుకోలేనప్పుడు దేవాలయాల్లో చేసుకుంటే ఫలితం వస్తుందా, ఇలాంటివన్నీ మనకు సమస్యలు ఇవాళ. ఎందుకంటే ఇంట్లో చేసుకునే సమయం ఉండట్లేదండి, మరి ఆ సమయం లేదు, లేకపోతే కొన్ని పరిస్థితులు అనుకూలించట్లేదు అనుకున్న పక్షంలో దేవాలయాల్లో కూడా రోజు చేస్తూ ఉంటారు కదా. అలా మన ఇంటి దగ్గర ఏ దేవాలయం ఉందో శక్తిపీఠం, అమ్మవారి ఆలయం, శక్తిపీఠం అంటే అష్టాదశ శక్తిపీఠం అని కాదు నేను చెప్పేది, అమ్మవారి ఆలయం ఏదైతే ఉందో ఆ శక్తి గుడికి వెళ్ళి, అమ్మవారి గుడికి వెళ్ళి మన శక్తి అనుసారము ఆ అమ్మవారిని పూజించుకోవచ్చు. అది కూడా ఫలితమే వస్తుంది. ఎందుకంటే అసలు కుదరలేదు అండి మాకు ఇంట్లోనూ అని బాధపడేటటువంటి వారు కూడా కాలమాన పరిస్థితులను బట్టి చాలామంది ఉన్నారు. అలా కూడా చేసుకోవచ్చు. అంటే కుదిరితే తొమ్మిది రోజులు మన ఇంట్లో పెట్టుకొని చేసుకుంటాం, లేకపోతే ఏడు రోజులు, ఏడు రోజులు కూడా కుదరదండి అనుకున్న పక్షంలో లలితా పంచమి రోజు నుంచి కూడాను లలితా ఉపాంగ వ్రతం అని చేస్తారు. అక్కడ ఆ రోజు నుంచి కూడా చేసుకోవచ్చు. ఆ రోజు నుంచి లేనప్పుడు సప్తమి మూలా నక్షత్రం నుంచి మూడు రోజుల పాటైనా సరే చేసుకోవచ్చు. మోయండి మరి ఇవన్నీ చేసుకోము, మరి మేము ఒక్కరోజే దశమి రోజు చేసుకుంటేనే అంటే ఫలితం రాదని చెప్తారు పెద్దలు, నిక్కచ్చిగా చెప్తారు. ఒక్కరోజు చేస్తే కనుక ఇంట్లో వస్తుందా అంటే మనకు అసలు నవమి రోజు రాత్రి పూటతోనే ఉద్వాసం చెప్పేటటువంటి క్రియ కొన్ని దేవాలయాల్లో కొంతమంది ఇళ్లలో కూడా చూస్తుంటాం. ఎందుకంటే పూజ అసలు విశేషమైనటువంటి పూజ ఎప్పటిదాకా ఉందంటే నవమి వరకే ఉంది కదమ్మా. దశమి రోజున వచ్చేసరికి మనం అమ్మవారిని శాంత రూపంలో రాజరాజేశ్వరిగా అవతారంలో మనం చూస్తూ ఉంటాం అమ్మవారిని కదా. ఆ రోజున మనం Dussehra పండగ జరుపుకుంటాం కదా. పగటి పూజ, దానికి పగటి పూటనే పూజ అయిపోతుంది, ఉద్వాసం చెప్పేస్తారు కదా. అలాంటప్పుడు రాత్రులు కదా మనకు కావాల్సింది. కాబట్టి నవమి రోజు ఈ మూడు రోజులైనా సరే ఖచ్చితంగా చేసుకుంటే విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఒక్కరోజు చేస్తే మటుకు రాదు అని నిక్కచ్చిగా పెద్దలు చెప్పేటటువంటి మాట.